రాళ్లను మొక్కి నీళ్లలో మునిగితే మోక్షం వస్తుందని నమ్మే భారతీయులం మనం. పండగ వచ్చిందంటే చాలు గుడి దగ్గర గుమి కూడుతాం. దేవుడి రూపంలో ఉండే రాయిని చూడ్డానికి గడ్డాలు మీసాలు చినిగిన చొక్కాలు వేసుకున్న బాబాల యొక్క ఆశీర్వాదాల కోసం పోటీ పడతాం. నూట నలభై సంవత్సరాల తర్వాత వచ్చిన మహా కుంభమేళకు ఇంచుమించు యాభై కోట్ల మంది వస్తారని అంచనా వేసిన ప్రభుత్వం ఏర్పాట్ల విషయంలో మాత్రం నిర్లక్ష్యం కనబడుతూనే ఉంది. ఈ వీడియోను చూడండి. మహా కుంభమేళలో ఏ విధంగా పరిస్థితి కనపడుతుందో. తొక్కిసలాటలో ముప్పై మంది మరణించారు. తప్పు జరిగింది, మరలా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకుందాం అనుకున్నారా అంటే లేదే అని చెప్పాలి. శనివారం రాత్రి ఢిల్లీ రైల్వే స్టేషన్లో మరోసారి మరణ మృదంగం మళ్ళీ మ్రోగింది. అక్కడ కూడా తొక్కిసలాటలో పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. చిన్న తప్పు, ఒక్క ప్లాట్ఫామ్ మీదకు రైలు వస్తుందని ఎదురు చూస్తున్న ప్రయాణికులకు అకస్మాత్తుగా వేరే ప్లాట్ఫామ్ మీదకు రైలు వస్తుందని అనౌన్స్మెంట్ చేయడంతో ప్రయాణికులు ఒక్కసారిగా పరుగులు తీశారు. దానికొచ్చిన ఫలితం పద్దెనిమిది మంది ప్రాణాలు. ప్రభుత్వం అధికారుల అలసత్వం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వీడియోలే మనకు కనబడుతున్న నిజాలు. ముమ్మాటికి ప్రభుత్వ నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతుంది. కుంభమేళలో ముప్పై మంది మరణించిన విషయం గురించి మరవక ముందే మరలా తొక్కిసలాటలో పద్దెనిమిది మంది మరణించారు. అత్యధిక జనాభా ప్రయాగరాజ్ వైపు కుంభమేళకు వస్తారని అందరికీ తెలుసు. ఎక్కువగా రైళ్లలో ప్రజలు వస్తారని తెలిసిన విషయమే. రైలు చెప్పడానికి ప్రజలు రైలు బోగీలను అద్దాలను పగలగొడుతూ బోగీలను ధ్వంసం చేస్తున్న వీడియోలు కూడా కనబడుతున్నాయి. ప్రజల్లో కోపం, మేము ప్రయాణించినటువంటి సీట్లలో ఇంకొకరు కూర్చున్నారని. అందరూ ఒకటే ప్రయాణం, కానీ ప్రజల్లో అసహనం. ఏసీ బోగుల అద్దాలు పగలగొడుతున్న దృశ్యాలు ఇవి. ప్రభుత్వ అధికారులు జాగ్రత్త చర్యలు తీసుకోలేదు అనే దానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్.
మన దేశంలో దాదాపు మతపరమైనటువంటి పవిత్ర దినాల్లోనే గుడుల దగ్గర కానీ, కుంభమేళ పుష్కరాల నదులలో కానీ ఎక్కువగా తొక్కిసలాటలు జరుగుతున్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. రెండు వేల పదిహేదో సంవత్సరం రాజమండ్రి గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మరణించారు. మొన్నటికి మొన్న తిరుపతిలో వైకుంఠ ఏకాదశి టికెట్ల కోసం తొక్కిసలాటలో జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఎలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ప్రభుత్వం హడావిడిగా నష్టపరిహారం ప్రకటించి చేతులు దులుపుకుంటుంది. కానీ ఎటువంటి సంఘటనలు మరలా జరగకుండా సరైనటువంటి మార్గ నిర్దేశకాలు మాత్రం తీసుకోవడం లేదు. కనీసం ప్రజలు మీరైనా కనీస జాగ్రత్తగా ఉండండి. మీకు మీకుగానే జాగ్రత్తలు వహించండి. ప్రాణం పోతే తిరిగి రాదు. పక్క దేశాల్లో ప్రజల్ని చూడండి. జపాన్ లాంటి దేశాన్ని ఎప్పుడైనా చూశారా? అక్కడ ప్రజలు ఎంత సిస్టమేటిక్గా ఉంటారో చూడండి. ఈ పక్కన వీడియో మీరే చూడండి. ఒక ట్రైన్ ఎక్కుతున్నప్పుడు ప్రజలు ఏ విధంగా క్యూను పాటిస్తున్నారు చూడండి. ట్రైన్ ఎక్కుతున్నప్పుడు కానీ దిగుతున్నప్పుడు కానీ అందరూ వరుస క్రమంలోనే దిగుతున్నారు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వెనుకలు వెళ్తున్నారు తప్ప ఎవరు కూడా తొందర ముందరకు వెళ్ళటం లేదు. తొక్కిసలాట జరగడానికి ఛాన్సు ఎక్కడుంది? ప్రజలు మీరే విచక్షణతో ఉండాలి. ప్రభుత్వానికంటే విచక్షణ లేదు, ప్రజలకు మీకైనా ఉండాలిగా. ఎప్పుడైనా మీరు గమనించారా చీమల్ని? మూగజీవాలు, కంటికి కనిపించనంత చిన్న జీవులవి. చీమలు ఒకదాని తర్వాత ఒకటి నడుస్తూ ఉంటాయి. కనీసం చీమలను చూసి బుద్ధి తెచ్చుకోండి. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.